నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఇమాన్యుయల్ అన్న.
ఏ ఊరండి?
ఈ పక్కనే గుంజనపల్లి మాది.
పోయిన ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వంలో నవరత్నాల పథకాలు పెట్టారు కదా, దాంట్లో మీకు నచ్చిన పథకం, మీరు లబ్ధి పొందిన పథకం?
అంటే ఒకటి కాదు, మాకు అన్ని పథకాలు వచ్చినాయి. అన్నీ అంటే ఒకటని చెప్పకూడదు, తినే అబద్ధం చెప్పకూడదు, కానీ జగన్ గారి ప్రభుత్వం చాలా అంటే చాలా బెటర్గా ఉంది. ఈ ప్రభుత్వం కంటే కూడా చాలా బెటరు.
మీకు ఏ పథకం అనేది నచ్చింది బాగా?
అంటే మాకు వచ్చేసి తలిగి మా అన్ని పొలాలు పంట నష్టపరిహారణ మటుకు చాలా ఉపయోగపడింది మాకు. కరోనా టైంలో కానీ, లేకుంటే ఇప్పుడు వర్షాలు పడినాయి అప్పుడు కానీ మాకు చాలా ఉపయోగపడింది పంట నష్టపరిహారణ. రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, అందులో మాకు ఫెర్టిలైజర్స్ అన్నీ అంటే రేటు కన్నా కొంచెం తక్కువ ధరకు వచ్చాయి. మంచిగా ఉండేది రైతు భరోసా కేంద్రం కానీ అది మొత్తం.
మొన్న మొంథా తుఫాన్ వచ్చింది కదా, దాని నష్టపరిహారం ఏమైనా లభించిందా మీకు ఈ గవర్నమెంట్లో?
ఈ గవర్నమెంట్లో రూపాయి కూడా రాలేదు మాకు, ఏమీ రాలేదు, శూన్యం.